ఈ కార్ వచ్చేసి Maruti Suzuki two thousand twelve model. ఈ బండి మంచిగా ఉంది, కండిషన్ బండి. పవర్ విండోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. Z X I top end model, petrol version అయితే ఉంది. కొత్త టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా కొత్తది ఉంది. బండి వీలైనా తొందరగా తీసుకెళ్ళండి, ఎందుకంటే కొనుక్కోవాలనుకుంటే వెంటనే ఫోన్ చేయండి. మన వెబ్సైట్ అయితే W W dot resalecars dot co dot in అని కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. రెండు తాళం చేతులు అయితే ఉన్నాయి దీనికి. సెంట్రల్ లాక్ సెంట్రల్ లాకింగ్ ఉంది, అంతా బాగానే ఉంది కార్ అయితే. మన వెబ్సైట్ వచ్చేసి అది కామెంట్స్లో ఉంటుంది, దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి. కార్ అమ్ముడు పోగానే ఫోన్ నెంబర్ డిలీట్ చేయడం జరుగుతుంది కాబట్టి వెంటనే ఫోన్ నెంబర్ చూసి లొకేషన్ అడ్రస్కి వచ్చేసి కార్ అయితే కొనుక్కోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఎందుకంటే తొందరగా మీరు కొనుక్కోవడానికి కూడా వీలుగా ఉంటుంది కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే కూడా మీకు అన్ని డీటెయిల్స్ కూడా వస్తాయి. టచ్ స్క్రీన్ అయితే అవైలబుల్గా ఉంది, ఏసీ పనిచేస్తుంది, హీటర్ పనిచేస్తుంది, అంత బాగుంది. కార్ అయితే కండిషన్లో ఉంది. వెంటనే కొనుక్కోవడానికి ప్రయత్నించండి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొనుక్కోండి.